Welcome to our channel. ఈ రోజు నాతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ థామస్ గారు. నమస్తే థామస్ గారు.
నమస్తే అండి.
థామస్ గారు, ఈ మధ్యకాలంలో చూస్తుంటే వయస్సుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మొబైల్కి ఎలా ఎడిక్ట్ అయిపోయారంటే ఇంకా అది లేకుండా ఒక క్షణం కూడా ఉండలేమేమో అన్న పరిస్థితికి వెళ్ళిపోయాము. దీని యూసేజ్ ఎక్కువైపోయింది. అంటే దానివల్ల అవసరం ఉన్నా లేకపోయినా దాని వాడకం అనేది ఎక్కువైపోయింది. దాని ఇంపాక్ట్ సైకలాజికల్గా మన మీద ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
మొబైల్ అని ఒక ఇన్స్ట్రుమెంట్ అనే కానీ ఒక గ్యాజెట్ చెప్పి వెంటనే మనకి అంతకుముందు స్టార్టింగ్ అప్పుడు మొబైల్ వచ్చినప్పుడు మనకి కాలింగ్ చేయాలని చాలా కోరిక ఉండేది స్టార్టింగ్ వచ్చినప్పుడు. ఇప్పుడు అందరూ మొబైల్ ఎందుకు తీసుకుంటారంటే కెమెరా కోసం. సెల్ఫీ తీయాలి, కెమెరా ఫోటో తీయాలి, ఫోటో తీసి నేను సోషల్ మీడియాలో పెడతాను, లైక్స్ ఉండాలి, దానికి షేరింగ్ ఉండాలి, అది చేస్తున్నారు ఇప్పుడు.
లైక్స్, షేర్లు.
దీనివల్ల ఆటోమేటిక్గా మన ఉపయోగం చాలా మాటికి ఒక ఏం చెప్పాలంటే ఇప్పుడు పెరిగిపోయింది. That's one. Other things మన ఇప్పుడు కొన్ని రోజుల ముందు నేను కూడా ఇది ఒక ఆర్టికల్ రాశాను, కొన్ని పేపర్స్ వాళ్ళు కూడా మాట్లాడాను. అప్పుడు నేను కూడా ఒక సైట్స్ని కొన్ని చదివాను, చూశాను. దాంట్లో ఏం చెప్పారంటే WHO ప్రకారం కూడా, WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, వాళ్ళు కూడా ఏం చెప్పారంటే it is something like dependency syndrome అని వాళ్ళు కూడా చెప్పారు. దీనివల్ల మనం ఆటోమేటిక్గా ఫస్ట్ అయితే మనకి అది ఒక నెసెసిటీ కింద అనిపించింది, దీని తర్వాత ఒక హ్యాబిట్ కింద వచ్చేసింది, హ్యాబిట్ తర్వాత అది ఎడిక్షన్ కింద అయిపోయింది. దాన్ని లేకపోతే నాకు నా లైఫే లేదు అని మనిషిలో ఒక ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ మనం ఒక చేతులు ఇప్పుడు మరి మీరు కూడా చూస్తే, నేను కూడా ఇప్పుడు చూస్తున్నాను మీతో మాట్లాడినప్పుడు వాచ్ లేదు, నా చేతిలో అయితే ఉన్నాయి ఇప్పుడు. మనం మనిషికి వాచ్ లేదు. వాచ్ ఎందుకు లేదంటే మనకి వాచ్ గురించి ఇప్పుడు మా మనసు రావు, టైం చూడాలంటే కూడా ఇక్కడ వెళ్ళదు.
నాకు తెలిసి నెక్స్ట్ జనరేషన్కి అసలు వాచ్ అంటే ఏంటో తెలియదేమో.
అలా పరిస్థితి ఉండొచ్చు, స్లోలీ అదే వస్తుంది ఇప్పుడు. అదొకటి. దీని తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను ఆ లాస్ట్ టైం ఒక పేపర్లో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఫస్ట్ మాట ఇదే చెప్పాను. ఇప్పుడు ఎవరికైనా ఆకలి అనిపించినప్పుడు, ఆకలి అనిపిస్తుంది కదా, అప్పుడు ఫస్ట్ మాట ఏంటి?
ఆకలేస్తుందనో అమ్మ అన్నం పెట్టమను,
స్విగ్గీ చేస్తారు. అదే నాకు ఎక్కడి నుంచో వచ్చింది నాకు కూడా తెలియదు అది. అంటే మనకి ఇప్పుడు అలా అయింది. ఇప్పుడు ఏదైనా యాప్ చూస్తే కానీ మనం కుక్ ఏదో వెళ్ళినప్పుడు 50% డిస్కౌంట్, ఈ డిస్కౌంట్ 1+1 ఫ్రీ అని వచ్చేసింది ఇప్పుడు. సో ఆకలి అనిపించినప్పుడు కూడా మనకి కిచెన్ కానీ అమ్మ కానీ ఏం గుర్తు రావట్లేదు. నేను వెంటనే వచ్చేసి ఒక యాప్ తీసుకొని దాంట్లో వెళ్ళాలని అనిపిస్తుంది ఇప్పుడు. అలా అయింది పరిస్థితి ఇప్పుడు. అలాగే ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు ఏదైనా క్యాల్కులేటర్ మర్చిపోయినా, క్యాల్కులేటర్ లేదు ఇప్పుడు మనకి.
క్యాలిక్యులేటర్ మర్చిపోయాము.
తర్వాత ఇప్పుడు క్యాలెండర్ మర్చిపోయినాం మనం. తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ వచ్చినప్పుడు కూడా ఒక 2 కిలోమీటర్ 3 కిలోమీటర్ ఉండొచ్చు నా క్లినిక్ నుంచి. ఆయన కూడా ఇది ఒక గూగుల్ మ్యాప్ చూసుకుని కూడా ఇక్కడ వచ్చారు. ఇది అయింది మన పరిస్థితి. తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు ఏదైనా పే చేయాలంటే కానీ, ఏదైనా బిల్ పే చేయాలంటే కానీ, మనం డబ్బులు ఇవ్వాలంటే కానీ, ఇప్పుడు మొన్న కూడా ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఒక కన్సల్టేషన్ ఇవ్వాలి, చేతిలో క్యాష్ లేదు. మనం ఇంటర్నెట్ బ్యాంకింగ్ చెప్పే ముందు సార్ మీరు ఫోన్ నెంబర్ ఇస్తే చాలు సార్, ఫోన్ నెంబర్ ఇచ్చి ఒక 2 మినిట్స్ తర్వాత నాకు అకౌంట్లో మనీ వచ్చేసింది, కన్సల్టేషన్ అది అలా అలా అయిపోయింది లైఫ్. ఇప్పుడు అంత ఈజీగా అయింది. దీంతో సహా మన కొన్ని ఏంటంటే ఇప్పుడు ఎంత మనం వాడుతున్నాను అది ఒక టెన్షన్ కింద మనం చెప్పుకోవచ్చు, లేకపోతే హెడేక్ కింద చెప్పుకోవచ్చు అని అలా లైఫ్ అయిపోయింది మనది. ఇప్పుడు ఒక లైఫ్ స్టైల్ గురించి, లైఫ్ స్కిల్స్ గురించి ఒక మాన్యువల్ స్టార్ట్ చేశాను.
ఓకే,
అప్పుడు ఆ టైంలో నేను రాసినప్పుడు ఒక అబ్బాయి నాతో అడిగారు, sir what is too much, how much is too much అని ఒక క్వశ్చన్ అడిగారు నాకు. నేను కూడా స్టన్ అయిపోయాను, what is that అని. ఎందుకంటే రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి రెస్పెక్ట్, మనకి అది చెప్పాలంటే అంత ఈజీ కాదు కదా. ఆయన ఈ క్వశ్చన్ అడిగినప్పుడు నేను కూడా ఒక ఆలోచన మీద పెట్టాను. That means ఇప్పుడు మొబైల్ వాడడం కూడా మనం అందరూ చెప్తున్నా మొబైల్ అడిక్షన్, మొబైల్ అడిక్షన్ చెప్తున్నా, అంటే what is too much అంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు రీసెర్చ్ కూడా రాలేదు, రీసెర్చ్లో కూడా అంతా లేదు. ఎందుకంటే అందరూ ఇప్పుడు వాడుతున్నారు, చూస్తున్నారు, చేస్తున్నారు. ఎంత చూస్తే ఏమవుతుంది అని మనకి అది చెప్పలేకపోతున్నాం మనం.
చెప్పలేకపోతున్నాం.
సో అప్పుడు కూడా ఒక 24 అవర్స్లో మనం ఎలా అంటే 8 అవర్స్ పడుకుంటాం మనం. 8 అవర్స్ మన జాబ్ కానీ ఏదో ఒకటి మనం చేస్తూ ఉంటాం. 8 అవర్స్ 10 అవర్స్ ఏదో ఒకటి చేస్తాం. అంటే సాఫ్ట్వేర్ వచ్చేసి ఒక 12 అవర్స్ కూడా ఉండొచ్చు, 14 అవర్స్ కూడా ఉండొచ్చు సాఫ్ట్వేర్ కానీ వేరే ఒక ప్రొఫెషన్స్లో, ఎందుకంటే సేల్స్ వాళ్ళు కూడా అలా ఉంటారు. సో అంతా ఒక మామూలు ఒక యావరేజ్ తీసుకున్న తర్వాత ఏంటంటే 24 అవర్స్ నుంచి 8 అవర్స్ మనం తీసేస్తే 16, 16 నుంచి 8 అవర్స్ తీసేస్తే 8 అవర్స్. 8 అవర్స్లో మనకి ఎంత టైం మనం మొబైల్ని స్పెండ్ చేస్తున్నామో దాన్ని ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటే ఒక డైలీ ఒక 3 అవర్స్ పైన మనం చేస్తున్నామంటే నాకు తెలిసి అది ఒక అడిక్షన్ కింద వస్తుంది. లేకపోతే మనం మూవీ చూడడం దాంట్లో, లేకపోతే ఒక మ్యాచ్ చూడడం దాంట్లో, అది ఎవ్రీ టైం చేయటం, that is going to be a problem, too much కింద వస్తుంది అది.
అది కూడా ఎవ్రీడే చేయటం,
సో దానివల్ల మనం ఒక ఇప్పుడు మొబైల్ అంటే ఎందుకు మనం మొబైల్ స్టార్ట్ చేశారు, లేదు మనం ఇన్వెన్షన్ ఎందుకు అయింది, ఓన్లీ ఫర్ కాలింగ్ పర్పస్. ఇప్పుడు కాలింగ్ ఏ లేదు, ఇప్పుడు కాలింగ్ చేస్తే చేయట్లేదు.
ఓన్లీ చాటింగ్లోనే నడుస్తుంది.
ఎందుకంటే నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, మనం ఇప్పుడు ఎవరితోనైనా బర్త్డే విష్ చేసినప్పుడు కూడా బర్త్డేకి విషింగే చేస్తున్నాం మనం, కాలింగ్ చేయట్లేదు. కార్డు పంపిస్తున్నాం, ఏదో ఒకటి చేస్తున్నాం. బట్ యాక్చువల్లీ మన ఫోన్ ఎందుకు వాడాలి అంటే మనం ఒక కాల్ చేస్తే ఒక మన రిలేటివ్స్కి కానీ, మన బంధువులకి కానీ, మన లేకపోతే మన పేరెంట్స్కి ఆ ఫీలింగ్ మనకి ఒక టెక్స్ట్ మెసేజ్ కానీ ఒక వాట్సాప్ మెసేజ్ కానీ అంత ఇవ్వదు. మనం ఒక మాట్లాడితే ఆ ఫీలింగ్ వేరేగా ఉంటుంది. అది మనం ఒకవేళ చేసుకుంటే చాలా మటుకి తగ్గిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మెసేజ్, ఎక్కువ ఎమర్జెన్సీ మెసేజ్ మనం పెట్టుకున్న తర్వాత వాళ్ళు చూసారా చూడలేదా అది కూడా మనకు టెన్షన్ కింద వచ్చేస్తుంది. ఎందుకంటే నేను చాలా డీప్గా ఆలోచన పెట్టాను, చాలా డీప్గా దాని మీద స్టడీ కూడా చేశాను. మనకు కూడా మైండ్లో మొత్తం అదే ఉంటుంది, వాళ్ళు చూసారా చేయలేదు, చూసారా చూడలేదా, చూసారా, అది ఆటోమేటిక్గా మనకి ఆటోమేటిక్ ఒక 2-3 టైమ్స్ అది చేసినాక మనకి ఒక టెన్షన్ లాగా అనిపిస్తుంది. ఆ టెన్షన్ వల్ల యాంగ్జైటీ వచ్చేస్తుంది. సో అది కూడా ఒక ప్రాబ్లమే. దీని తర్వాత ఏంటంటే ప్రతిదీ ఒక మన మోడరేషన్లో వాడుకుంటే ఏదైనా సరే, ఇప్పుడు మొబైల్ అయినా సరే, మనం వాడే గ్యాజెట్స్ అయినా సరే, ఒక మోడరేషన్లో వాడుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. That's very important. Moderation is very important any case. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ లేని వాళ్ళు కూడా ఒక మొబైల్ అంటే ఇప్పుడు స్టేటస్ సింబల్ అయిపోయింది ఇప్పుడు. దాని తర్వాత మొబైల్లో ఉండే కెమెరా, ఇప్పుడు కెమెరా ఎంత సూపర్గా ఉందో అంత సూపర్గా మన ఫోటో వస్తుంది. మన ఫోటో ఎలా ఉంటే ఎవరికి మన ఫేస్ ఎలా ఉంటే ఎవరు ఏం పట్టించుకోరు. బట్ కెమెరాలో నా ఫోటో మంచిగా రావాలని ఆ సెల్ఫీ తీస్తే మనం ఇన్స్టాగ్రామ్ పెట్టినప్పుడు ఎన్ని లైక్స్ వచ్చినాయి, లేకపోతే ఫేస్బుక్లో పెట్టినప్పుడు ఎన్ని లైక్స్ వచ్చినాయి అని చూస్తూ ఉంటాం కదా అది. సో ఇప్పుడు ఎందుకు మన మొబైల్ అని ఒక అడిక్షన్ కింద వస్తుందంటే, ఇప్పుడు నేను కొన్ని పేషెంట్స్ పేరెంట్స్ కూడా వస్తున్నారు, నా బాబు కానీ నా పాప కానీ రాత్రిలో కూడా వాళ్ళ ఫింగర్స్ ఇలా వస్తున్నాయి, పడుకున్నప్పుడు కూడా ఫింగర్స్ ఇలా ఉంటున్నాయి. ఎందుకు ఫిజిటింగ్ ఎందుకు చేస్తున్నారు వాళ్ళు కూడా చెప్పాలి. అంతేకంటే అలా అంత అడిక్షన్ కింద అయిపోయింది. అంటే ఇప్పుడు ఎవరికైనా ఒక మెసేజ్ పంపించే నాన్నని చెప్తే వెంటనే 2 ఫింగర్స్ ఇలా వస్తు ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయి. అలా మనం ఎలా టైప్ చేస్తాం అలాగే వాళ్ళు ఫింగర్స్ ట్యాపింగ్ మీద చేస్తున్నాయి, టచ్ స్క్రీన్లో వస్తున్నాయి. దీని తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఎవరైనా మాట్లాడినప్పుడు కూడా మొబైల్తో మాట్లాడినప్పుడు మనకు మంచి వేరేగా ఉంటారు, మామూలుగా మాట్లాడినప్పుడు మనకి చాలా ఫేస్ టు ఫేస్ అంటే చాలా ఇప్పుడు వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ లేనట్టుంది.
ఫేస్ టు ఫేస్ వేరే.
ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ రావట్లేదు ఇప్పుడు ఫేస్ టు ఫేస్ మాట్లాడాలంటే. ఎందుకంటే ఇప్పుడు చూడండి, నేను చాలా వర్క్షాప్ చెప్తూ ఉంటాను ఇది, మనకి ఇప్పుడు వాట్సాప్లో చాలా స్మైలీస్ వస్తున్నాయి. ఇప్పుడు మనం మంచి ఫేస్ టు ఫేస్ వచ్చినప్పుడు ఆ సర్కాస్టిక్ స్మైల్ అని వచ్చింది మనకి, ఆ స్మైల్ జెన్యున్గా స్మైల్ అనేది లేదు. సో దీనివల్ల కూడా అది మనకి ప్రాబ్లం వస్తున్నాయి ఇప్పుడు. దీని తర్వాత ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు దీంట్లో టైం స్పెండ్ చేసినప్పుడు ఈ మొబైల్ మీద టైం స్పెండ్ చేసిన తర్వాత ఏంటంటే సైకలాజికల్గా నేను చెప్పాలంటే ఒంటరిగా వస్తున్నారు, వాళ్ళు అయిపోతున్నారు ఆటోమేటిక్గా. ఎందుకంటే ఒక ఏదైనా ఇప్పుడు మాట్లాడాలంటే ఫ్యామిలీ ముందు ఎవరు మాట్లాడరు, ఒక రూమ్కి వెళ్ళి మాట్లాడతారు. అదే టైం రూమ్కి వెళ్ళి మాట్లాడాక ఏమవుతుందంటే మనం ఎంత టైం స్పెండ్ చేసినా కూడా మనకి అది ఎక్కదు మన మైండ్లో ఎంత టైం. లేకపోతే రూమ్లో ఉంటే మమ్మీ చెప్తుంది, డాడీ చెప్తారు, లేకపోతే మనం ఎవరైనా ఇంట్లో ఉండే వాళ్ళు చెప్తారు. మనం ఒక రూమ్కి వెళ్ళి మాట్లాడితే ఏమవుతుంది అంటే మనం ఏం చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు, ఎవరికి మనకు కూడా కంట్రోల్ ఉండదు. ఎందుకంటే మాట్లాడడం మంచి విధానంగా మన కాన్వర్సేషన్ ఉంటుంది కదా. దీనివల్ల అది మనం ఒక అవాయిడ్ చేసుకుంటే దాన్ని కొద్దిగా మనకి అది మనం అది ఒకటి కంట్రోల్ చేసుకోవచ్చు. దీని తర్వాత అంటే చాలామంది ఇప్పుడు ఒంటరిగా టైం స్పెండ్ చేసినాక యాంగ్జైటీ అనిపిస్తుంది వాళ్ళకి, చాలా మటుకు డిప్రెషన్కి కూడా లోన్ అవుతున్నారు. ఎందుకంటే నాకు సపోర్ట్ వాళ్ళు ఎవరు లేరు. దీని తర్వాత ఇప్పుడు కొన్ని వీడియోస్ మనం దీంట్లో చూస్తాం కదా, ఫేస్బుక్లో కానీ మన వాట్సాప్ వీడియోస్లో కానీ చూస్తున్నప్పుడు దానివల్ల కూడా మనకి మనం చెప్పే అవసరం లేదు, ఆటోమేటిక్గా ఏదో మనకి ఒక మైండ్లో ఒక టెన్షన్ మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మన లైక్ చేసినాక లేకపోతే ఒక ఫోటో మనం పెట్టినాక వాళ్ళు ఏం చెప్తారంటే ఇది మీ ఫోటో బాగాలేదు, లేకపోతే మీ ఫోటోలో మీరు ఎలా కనిపిస్తున్నారు అలా కనిపిస్తున్నారు, లేకపోతే మీ వాడే వెహికల్ బాగానే మంచిది లేదు అని ఏదో ఒకటి చెప్పినప్పుడు మనకి అది కంట్రోల్ ఎలా దాన్ని ఫేస్ చేయాలని చాలా చాలా మటుకు కష్టం అవుతుంది మనకి. ఇప్పుడు డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, ఎంగ్జైటీ, లోన్లీగా ఫీల్ అవుతుంది. లోన్లీ వల్ల మనకి కొన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పర్సనాలిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే నేను ఇప్పుడు కాన్ఫిడెన్స్, ఆ కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఒక స్టేజ్లో వచ్చి నేను మాట్లాడాలంటే అంత కాన్ఫిడెన్స్ వాళ్ళకి రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఫోన్లో మాట్లాడినప్పుడు మన ఒక వేరే మనిషి ఉంటారు, ఫేస్ టు ఫేస్ మాట్లాడాలంటే ఒక మనిషికి ఆ కాన్ఫిడెన్స్ రావట్లేదు అక్కడ. So psychological problems is there.
ఎలా అండి మనం ఎలా బయటపడాలి?
First thing is నా ఇప్పుడు మనం చెప్తాం కదా, you are using apps అని, యాప్స్ కానీ ఏదైనా ఒకటి మనం వాడతాం కదా, దాంట్లో కూడా కొన్ని ఉంటాయి like how to cut down your phone calls. See, 3 minutes is more than sufficient to any call. ఒక 3 minutes మనం ఒక మనిషితో మాట్లాడితే దానిలో మాట్లాడే పద్ధతిలో మనం ఒక ఫుల్ కన్వర్సేషన్ చేసుకోవచ్చు 3 minutes. ఆ 3 minutesని పెట్టుకొని I will not talk beyond 3 minutes, or otherwise I will not keep my phone close to my eyes for 3 minutes. First is calling. ఎంతసేపు చేయాలంటే 3 minutes పెట్టుకుంటే చాలు. నేను కొన్ని ఫ్రెండ్స్లో కూడా చూసాను అది, మళ్ళీ 3 minutes అయిపోయినాక ఆటోమేటిక్గా వాళ్ళు ఫోన్ కట్ అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు మళ్ళీ చేస్తారు.
సూపర్, బెస్ట్ ఆప్షన్.
బెస్ట్ కదా, ఇప్పుడు మనకే తెలిసిపోతుంది కదా ఏమవుతుందని. దీని తర్వాత ఏమంటే ఇప్పుడు మనం ఇది మొబైల్ is not entertainment అండి. మనం దాని బదులు మన సేమ్ మొబైల్ నుంచి కూడా మనం టీవీలో కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు టీవీలో కూడా చూసుకోవచ్చు మన సేమ్. ఇప్పుడు మీరు ఎలా అయితే మనం మొబైల్ వాడుతున్నాం అదే సేమ్ మనం స్క్రీన్ స్వాపింగ్ చేస్తాం కదా, అలాగే మనం మొబైల్ నుంచి స్ట్రైట్గా టీవీతో కూడా ఇప్పుడు వచ్చే టీవీ ఆండ్రాయిడ్ టీవీ ఎలాగ చేసుకోవచ్చు కదా, అది చూసుకుంటే చాలా బెస్ట్. ఏదైనా వీడియో చూడాలంటే, మన ఫోటో చూడాలంటే దాన్ని కనెక్ట్ చేసేసి చూసుకుంటే చాలా బెస్ట్. ఎందుకంటే మొబైల్తో వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు మొబైల్ మనం చూసినప్పుడు మనం ఆటోమేటిక్గా మన పాస్చర్స్ ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, నెక్ ప్రాబ్లమ్స్ కానీ బ్యాక్ ప్రాబ్లమ్స్ కానీ ఆటోమేటిక్గా ఈ మొబైల్ వల్ల వస్తుంది మనకి. బట్ ఎందుకంటే ఇప్పుడు మనం సినిమా చూసినప్పుడు ఇలా చూస్తాం, దాని మీద ఉండి చూస్తాం. టీవీలో అయితే మనకు ఎలా స్ట్రైట్ కూర్చొని లేకపోతే మన ఇష్టంలా కూర్చొని చూడవచ్చు, అదొకటి. Then very important aspect is like మనం ఏదైనా ఇప్పుడు మనకి డిపెండెన్సీ అయిందా లేకపోతే I'm feeling that mobile లేకుంటే నా పరిస్థితి ఎలా అవుతుంది అని ఒక మాట మన మనసులో వచ్చింది. ఇప్పుడు ఇది కూడా నేను చాలా చెప్తూ ఉంటానండి. లైక్ ఒక 5 years కానీ 10 years ముందు ఫస్ట్ లేసాక మనం చేసేది ఏంటది?
ఫస్ట్ లెగిసాక
లేచిన తర్వాత ఫస్ట్ మనం 10 years
మనకి ఇష్టమైన దేవుణ్ణి దండం పెట్టుకునేవారు, లేదా ఇష్టమైన పర్సన్ని ఫొటోస్ చూసేవారు.
లేకపోతే అట్లీస్ట్ ఫోటో చూసాను. ఇప్పుడు లేచి వెంటనే ఫస్ట్ అది లేకపోతేనే కష్టమే.
మొబైల్ ఆన్ చేస్తా.
ఎందుకంటే మన దిండు కింద అది పిలో కింద అది ఉండాలి, అది చాలా కంపల్సరీగా ఉండాలి, లేకపోతే మనకు కష్టం. సో ఇది మన లైఫ్ అయిపోయింది అది. సో దీనివల్ల దాన్ని కూడా first and foremost important thing is ఇంట్లో మనం వైఫై వాడకూడదు. వాడినప్పుడు కూడా వైఫై వాడినాక అది ఆపాలి, అది అలా అలా చేసుకోవచ్చు. తర్వాత బెడ్రూమ్లో ఎప్పుడు కూడా మనం ఫోన్ పెట్టుకో అవకాశం ఉండకూడదు. Bedroom is only for sleep, not for your mobile business. So అలా చేసుకుంటే చాలా మాటకి మనకి తగ్గిపోతుంది. దాని తర్వాత ఏంటంటే డీటాక్స్ అంటారు దాన్ని. 1 hour before sleep and after getting up from sleep don't touch mobile. So fantastic idea. ఎందుకంటే ఇప్పుడు కొన్ని దీని మీద రీసెర్చ్ చేస్తున్నప్పుడు నేను ఒక సిస్టమ్ లాగా చేశాను అది. దీనివల్ల వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక గంట అటు ఇటు చేసుకుంటే ఆటోమేటిక్గా మొత్తం మీరు మార్నింగ్లో చేసే పని కూడా చక్కగా చేస్తారు, ఈవినింగ్లో పని చేసుకుంటే చక్కగా చేస్తారు, ఎందుకంటే నిద్ర కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఏదో ఒకటి మనకి న్యూస్ వస్తుంది, వాట్సాప్లో ఏదో ఒకటి థాట్స్ వస్తాయి. ఆ థాట్స్ వల్ల ఏంటంటే మన మైండ్ మొత్తానికి ఒక టెన్షన్ కింద వచ్చేస్తుంది. దీనివల్ల మన మొత్తం డే పాడైపోతుంది. సో ఇది మన చేతిలో ఉంది, how you have to take care of your mind set. Then very important thing is if you are using for, ఎందుకంటే ఇప్పుడు స్టడీస్ వస్తున్నాయి ఇప్పుడు, విత్ ఆర్ వితౌట్ నోటీస్ మనకి కాల్ రాకపోయినా వచ్చినా we just check our mobile. అది కూడా ఒక సైకలాజికల్ ప్రాబ్లమ్ అని చూపిస్తుంది మనకి. దీని తర్వాత ఏంటంటే మళ్ళీ చెకింగ్, చెకింగ్ చెకింగ్, అది చెకింగ్ చెకింగ్ అంటే ఇప్పుడు ఆబ్సెషన్ లాగా అయిపోయింది. అది ఆబ్సెషన్ అంటే ఓసిడిలో మనం చెప్తాం, అది ఆబ్సెషన్ లాగా అయిపోయింది. అది వచ్చిందా, ఆయన చేసే చెప్పారు కదా, వస్తుందా కాల్ రాలేదా అని ఆ మొత్తం మైండ్ దాంట్లోనే ఉంటుంది. సో దాని నుంచి మనం బయటకు వచ్చేస్తే చాలా మాటికి దాని నుంచి మనం దూరంగా పెట్టుకుంటాం.
అవును.
బట్ ఎప్పుడైనా first and foremost important thing is children, పిల్లలకి ఇది ఇవ్వకూడదు.
ఓకే.
ఒక 2 years కానీ 3 years below పిల్లలకి ఇవ్వకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆ టైంలో వాళ్ళకి బ్రెయిన్ డెవలప్ అవుతాయి, చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ ఉంటుంది ఆ టైంలో. ఆ టైంలో ఇది ఇచ్చేస్తే దీనికి ఒక సాలిడ్ ఎవిడెన్స్ అని ఏం లేదు. బట్ దీనివల్ల వచ్చే రేడియేషన్స్ వల్ల కానీ దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల ఈ బాబుకి ఏమవుతుందంటే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే మా బాబు కానీ నా పాప కానీ తొందరగా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు because of mobile. He's hardly 3 years and he's already learn English. It's okay, that's fine, but how much effect it has done to the child మనకి తెలియదు అది. సో దానివల్ల మనం దాన్ని ఒక కంట్రోల్గా పిల్లలకైతే ఇవ్వకండి. ఒక 5 years below పిల్లలకి ఇస్తే it's not good for health కానీ it's not good for their own health. ఎందుకంటే వాళ్ళు తొందరగా అడిక్షన్ అయిపోతారు.
అవును.
మనకైతే తెలుసు, like if somebody tells we know that, but for them it is like any playing gadget లాగా ఉంటుంది.
at least.
సో దీనివల్ల వాళ్ళకి ఇవ్వకపోతే చాలా బెస్ట్గా ఉంటుంది. దీని తర్వాత టీనేజ్ వాళ్ళకి కూడా మనం చెప్పి ఇవ్వాలి. Then దాని తర్వాత స్టార్టింగ్ అప్పుడు ఈ స్మార్ట్ ఫోన్స్, ఇప్పుడు హై ఎండ్ ఫోన్స్ వస్తున్నాయి, అవి ఇవ్వకుండా ఒక మామూలు ఫోన్ కాలింగ్ పర్పస్కి ఇచ్చేస్తే చాలా మటుకి పేరెంట్స్లో కంట్రోల్గా ఉంటుంది. అది కూడా మనం చేసుకుంటే తర్వాత అడల్ట్ మనకి దీంట్లో it's mobile is to just to call and get some message and give some messages. Beyond that ఒక యూస్ మనం కట్ చేసుకుంటే చాలా మటుకి మన లైఫ్లో కూడా కంట్రోల్ వచ్చేస్తుంది మనకి.
ఓ.
That's very important. Next వచ్చేసి మన ఇప్పుడు ప్రతిదీ దాని మీద వచ్చేసింది మనకి. అంటే ఇప్పుడు లేసినాక ఫస్ట్ చెక్ చేసేది మెయిల్స్, మెయిల్స్ కూడా దాంట్లో వచ్చింది, ఫేస్బుక్ కూడా దాంట్లో వచ్చింది, anything to everything is there in that. So ఆటోమేటిక్గా we're trying to get into a trap. ఆ ట్రాప్ నుంచి బయట రావాలంటే మనకు కూడా తెలియదు ఇప్పుడు how to do, how to tackle అని. అది చెప్పాలంటే చాలా కష్టం. But there are ways and means to find. See, problems కూడా మనమే స్టార్ట్ చేసినప్పుడు సొల్యూషన్స్ కూడా మన చేతిలో ఉన్నాయి.
సొల్యూషన్ కూడా మనమే.
That's it. అలా.
Thank you so much Thomas గారు. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.